రెండవ దేవాలయం ఏది అంటే మన దేహము.
శరీరం.
వందనాలు చెప్పండి.
వందనాలయ్యా.
ఈ మందిరాన్ని క్లీన్ చేసే వారికి ఏమో దేవుని దూతలని పేరు పెట్టారు. మరి దేవుడు మీకు ఇచ్చిన మందిరాన్ని మీరు క్లీన్గా ఉంచుకుంటారో, ఈ మందిరములో అపవిత్రతను, జారత్వమును, అబద్ధమును, ద్వేషమును, కపటమును, వేషధారను. నీ మందిరం నీ ఇష్టం, కూలిపోయింది నీ మందిరమే, నాశనమైంది నీ మందిరమే. కాబట్టి నీ మందిరాన్ని నువ్వు ఏం చేసుకోవాలంట? జాగ్రత్త పట్టుకోవాలా. మానక ఒక్కాకేసుకునే వాళ్ళు కొంతమంది టీవీలో వాక్యం విని ఆ టీవీలో సీరియల్స్, నాటికలు అగేరా అగేరా అయిని వాటన్నిటినీ కూడా లోపలికి తెచ్చుకొని వాటి ఇష్టానుసారంగా జీవించే వాళ్ళు కొంతమంది. ఈ దేహంలో ఏముంటుంది? టీవీ ఇంత, నాటికలు ఇంత, అబద్ధాలు ఇంత, మోసం ఇంత, నటనింత, కపటం ఇంత, మాయ ఇంత, రహస్య తప్పిదాలు ఇంత, గర్వం ఇంత. ఎవరి ఇల్లు వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇష్టం. ఎవరో దాంట్లో ఏం పెట్టుకున్నారు ఎవరికి తెలుసు, వాళ్ళకే తెలుసు. ఎవరెవరి ఇల్లు వాళ్ళ ఇష్టం. అదే దేవుడు అంటున్నాడు, దేవుడు నీకు ఇచ్చిన ఈ ఇంటిని ఏ విధంగా పెట్టుకుంటావు నీ ఇష్టం. ఈ ఇంటిని దేవుడు అన్నాడు, ఈ ఇంటిని పాడు చేస్తే నిన్ను పాడు చేస్తా. నిన్ను నువ్వు పాడు నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోవడం అంటే దేవుడు నీకు ఇచ్చిన ఇంటిని సరిగా చూసుకోకపోవడమే అండి. ఇది నీ ఇండ్లు. దేవుడు ఇంటిని యేసు ప్రభు ఏ విధంగా అయితే వాటిని తోలివేసి శుభ్రం చేస్తాడో, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఇంటి విషయం ఏంటి? నీ ఇంటి విషయం ఏంటి? ఈ ఇంటి విషయంలో నువ్వు ఆలోచన చేసావా? నిన్ను పరీక్షించుకో. దేవుని వాక్యం చెప్తుంది. రైట్, చూద్దాం ఇంకొక మాట కూడా. యోహాను సువార్త 2వ అధ్యాయం మొదటి కొరింథీ 6:19 కూడా చదువుకుందాం. మొదటి కొరింథీ 6:19 కూడా చదువుకుందాం.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి
మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని
మీలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఆలయమై ఉన్నాడని మీరు ఎరగరా?
మీరెరుగరా?
చాలండి, ఈ మాట చూడండి, దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. మరొకసారి ఈ మాట చదువు బిడ్డ.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
మీ దేహము దేవుడి వలన నీకు అనుగ్రహించబడి ఉన్నది.
మీలోనున్న పరిశుద్ధాత్మకు
మీలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఆలయమై ఉన్నాడని మీరు ఎరగరు.
ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
చూడు, దేవుని చేత ఈ యొక్క గుడి మందిరం.
19.
వందనాలు, వందనాలు.
వందనాలయ్యా.
ఈ దేహం అనే గుడి, ఈ దేహం అనే గుడి ఎవరు చేశారు? దేవుడు చేశాడు. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కరి ఆలయం, ఇది ఒక్కొక్కరిది ఒక ఆలయం. ఇది గాడ్సన్ అనే ఆలయం. ముందు యేసు ప్రభువు నమ్ముకోక తెలియక ఈ గుడిని నేను కూడా నాశనం చేసుకున్నా. విలువ లేని బతుకు జీవితం, ఖ్యాతి లేని జీవితం, పవిత్రత లేని జీవితం. లోపలంతా ఇండ్లు. మనము చాలా వరకు చూస్తే మన ఇంటిని శుభ్రం చేసుకుంటాం, ఈ ఇంటిని శుభ్రం చేసుకోం. ఆ ఇంటిని శుభ్రం చేసుకున్నానికి ఏం కావాలా? మీరుండే ఇంటిని శుభ్రం చేసుకోవడానికి ఏం కావాలా? చీపురు కట్ట, ఇంకా పెనాయిలి, నీళ్లు కడుగుతారు. ఇంటికి వచ్చాక ఎవరైనా ఇండ్లు బాగలేదన్నారనుకో, ఇంట్లో వాళ్ళు కరెక్ట్ లేరు కాబట్టి ఇండ్లు సరిగా పెట్టుకోలేరు. ఇండ్లు బాగుందనుకో, బా ఆ ఇంటికి పోతే ఎంత బాగుంటుంది అంటారు. ఇండ్లు బాగాలేకుంటే అందరూ మిమ్మల్ని చూసి ఏమంటారు? ఇంట్లో దిబ్బ అంటారు. ఇండ్లు బాగాలేకుంటే మొదటగా వచ్చేది ఇంటి వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది. సో ఓకే, అది నిజమా అబద్ధమా? అందుకే మనం ఇంటిని ఏం చేస్తాం మనం ప్రతిరోజు? మరి ఈ ఇంటిని దాంతో పరకతో కొడతారా, పెనాయిలా? ఈ ఇంటిని శుభ్రం చేసుకోకుంటే పోతుంది. మరి ఈ ఇండ్లు ఏమైపోతుందో కూడా తెలియదు. కానీ ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలా? యేసు రక్తముతో ఈ ఇంటిని ఏం చేసుకోవాలంట? శుభ్రం చేసుకోవాలి. ఇది దేవుడు నీకు ఇచ్చేటువంటి ఆలయం. చూడు మళ్ళీ ఒకసారి మాట చదువు బిడ్డ.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
మీ దేహము దేవుడి వలన మీకు అనుగ్రహించబడి, దేహము దేవుడి వలన మీకు అనుగ్రహించబడింది.
మీలో ఉన్న పరిశుద్ధాత్మకు
మీలో ఉన్న పరిశుద్ధాత్మ, చూడు, ఆత్మ అంటే దేవుడి వల్ల దేహం అనుగ్రహించబడిన తర్వాత ఈ పరిశుద్ధాత్మ దేవుడు లోపల ఎవరున్నారంట? పరిశుద్ధాత్ముడైనటువంటి ఒక ఆలయం నీ దేహం. నీ ఇష్టానుసారంగా ఉండేదాన్ని కాదండి, నీ ఇష్టానుసారంగా ఉండేదానికి కాదు దేవుడు నీకు పుట్టించింది. నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు పెట్టాడు. దేవుడు అంటున్నాడు, రేయ్ మే జాగ్రత్త. కడప భాషలో చెప్తున్నా, నువ్వు జాగ్రత్త పెట్టుకో. నేను ఇచ్చిన ఒంటిని జాగ్రత్తగా పెట్టుకో, మాటను జాగ్రత్తగా పెట్టుకో, తలంపులను జాగ్రత్త పెట్టుకో. ఇంట్లో ఉండే చెత్తనైతే ఊరుస్తావు, కంట్లో ఉండే చెత్తను కంటిలో చూస్తుంటాం కదా రకరకాలు. ఆ కన్ను చెడిపోయినప్పుడు ఆలోచనలు చేస్తుంటాం కదా, చెత్త చెత్త ఆలోచనలు. ఆ ఆలోచనలు చెడిపోయినప్పుడు ఏంటి పరిస్థితి? నీ దేహము చెడిపోతుంది, నీ కళ్ళు చెడిపోతున్నాయి, నీ తలంపులు చెడిపోతున్నాయి, నువ్వు వేసే అడుగులు చెడిపోతున్నాయి, నువ్వు మాట్లాడే అబద్ధం వల్ల చెడ్డ పేరు నీకు రాబోతుంది. నువ్వు ఒక జీవితంలో చేసే ఏ తప్పిదం చేస్తావో ఆ తప్పిదం వల్ల నీ ఇంటిని నువ్వు నాశనం చేసుకున్నావు. అందుకే ఆమె గురించి ఎవరు చెప్పుకుంటారు, ఆయన గురించి ఏం చెప్పుకుంటారు? అబద్ధికులు, మోసగాళ్ళు, దొంగలు, రహస్య తప్పిదాలు, పాపాత్ములు.
ఈ ఇంటికి నిన్ను నిందలు అవసరమా అండి? దీన్ని భయముతో మంచిగా దేవుడిచ్చిన ఆలయాన్ని మంచిగా పెట్టుకుంటే ఎంత బాగుంటుంది. ఈ ఆలయాన్ని మనం ఎప్పుడైతే చెడు చేసుకుంటామో మనకేమవుతుందంట? చెడు. ఇంటిని పాడు చేసుకుంటే ఏమొస్తుంది? ఏమొస్తుంది? ఇంటిని పాడు చేసుకుంటే మంచి పేరు వస్తుందా? చెప్పాలా చెప్పాలా? ఏమొస్తుంది? నీ ఇంటి నువ్వు కాపాడుకున్నప్పుడు ఎగురుతావు. మా ఇంటి వాళ్ళ, ఆ ఇంటి పిల్లల, ఆ ఇంటి కుమారుల, ఆ ఇంటి కుమార్తెల, ఆ వ్యక్తుల చాలా పరిశుద్ధులు, చాలా భయభక్తులు కలిగిన వారు. వాళ్ళు దేవునికి లోప ఇది తెచ్చుకోవాలి. కానీ చెడిపోవడం అనేది వితిన్ సెకండ్స్ జరిగే పని. ఆ తర్వాత 10వ స్థానాన్ని మీరు అనుభవించాలి. లోపల ఆత్మ అంటుందంట. నాకు అనిపిస్తుంది, ఈ పరిశుద్ధాత్మ దేవుడు రాలేకపోతే, లేదా రాకుండా ఉంటే, మనలో చీకటి ఆత్మ ఉంటే మనము ఏ పనైనా చేసేదాన్ని తెగిస్తాం అనుకుంటా. తెగిమం బిడ్డ. దేవుడి భయం లేకపోతే, పరిశుద్ధాత్ముడు మనలో నివాసం చేయకపోతే మనం ఏ పనైనా చేస్తాం, తెగిస్తాం. కానీ ఆ పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత, ఆ పరిశుద్ధాత్మ శక్తి మనలోనికి వచ్చిన తర్వాత ఆ పరిశుద్ధాత్ముడు అంటాడు, ఈ ఇంటిని చక్కబెట్టాలి, ఈ ఇంట్లో దుర్మార్గుడు ఉండకూడదు, దుష్టుడు ఉండకూడదు, విరోధం ఉండకూడదు, వ్యతిరేకత ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, పగ ఉండకూడదు, రహస్యం ఉండకూడదు, రహస్య తప్పిదాలు ఉండకూడదు, రహస్య తలంపులు ఉండకూడదు, రహస్య మార్గాలు ఉండకూడదు అని ఆ పరిశుద్ధాత్ముడు ఈ దేహాన్ని అపరిశుద్ధతని యాపత్తును తొలగించి పరిశుద్ధంగా ఉండడానికి, ఆ దేవుడిని శరీరాన్ని ఒక ఆలయముగా చేసేదానికి సిద్ధపాటు కలిగిన దేవుడు. ఆ దేవుడే నీలో ఉన్న పరిశుద్ధాత్మను రగిలించుటకు వాక్యము ద్వారా నిన్ను బలపరుస్తున్నాడు. ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తాను. కాబట్టి నీ దేహము దేవుని వలన కలిగిన ఆలయం. ఆలయం ఇది నువ్వు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి. కంటిన్యూ చేయ బిడ్డ. ఈ ఆలయాన్ని
మీరు మీ సొత్తు కారు,
మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడు.
విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట అండి. వెలపెట్టి కొన్నాం, వెలపెట్టి కొనబడిన వారం కాబట్టి దేహముతో దేవుని మహిమపరచాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. రెండో మాటలోకి మనం వెళ్దాం. రెండో మాటలోకి వెళ్దాం. హెబ్రీ 3:6.
అయితే క్రీస్తు కుమారుడయ్యుండి
అయితే క్రీస్తు కుమారుడై ఉండి
ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ఆయన ఇంటి మీద ఎట్లున్నాడంటే ఆయన ఇంటి మీద, మళ్ళీ మాట చదువుకుందాం.
నమ్మకముగా ఉన్నాడు. నమ్మకముగా
అయితే
ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
మళ్ళీ ఫస్ట్ నుంచి,
అయితే క్రీస్తు కుమారుడయ్యుండి
అయితే క్రీస్తు కుమారుడై ఉండి
ఆయన ఇంటి మీద
ఆయన ఇంటి మీద, ఆ ఇంటి మీద చూడండి, ఆయన ఇంటి మీద ఎట్టున్నాడు?
నమ్మకముగా ఉన్నాడు. నమ్మకముగా
నమ్మకంగా ఉన్నాడంట. నమ్మకంగా ఉన్నాడు.
ధైర్యమును ధైర్యమును, నిరీక్షణ వలని ఉత్సాహమును
మా ధైర్యమును నిరీక్షణ వలన పుట్టు ఉత్సాహమును
తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల
తుదమటుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు.
మనమే ఆయన ఇల్లు.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నువ్వు నేను ఎవరంట?
దేవుని ఇల్లు.
చెప్పాలి చెప్పాలి చెప్పాలి. దగ్గరికి మన దగ్గర తెచ్చుకోవాలి వాక్యాన్ని. మన బ్రతుకులను ఈరోజు మన జీవితంలోకి ఆపాదించుకోవాలి. మనము దేవుని ఇల్లు.
ఇల్లు.
దేవుడు మనలో జీవించాలి అంటే, మనము దేవుని ఇంటిగా మార్చబడాలి అంటే, మనలో దేవునికి విరోధమైన వాడిని మనం ఏం చేసుకోవాలంట? తీసివేసుకున్నప్పుడే నీ ఇండ్లు దేవుని వలనైనటువంటి ఇండ్లుగా మార్చబడుతుంది. అది నీ మీదనే ఆధారపడిందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఈ ఇల్లు శుభ్రం చేసుకున్న దానికి ఏం చేయాలి చూద్దాం. ఏ విధంగా ఉండాలి? హృదయ శుద్ధులతోనే దేవుడు నివాసం చేస్తాడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇక్కడ నా వాక్యాన్ని నేను అయిపో చేస్తున్నానండి. మత్తయి 5:8. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని దేవుణ్ణి చూడాలి అంటే నువ్వు నీ జీవితంలో హృదయ శుద్ధి కావాలి. నా వైపు చూడాలి. నీ హృదయం శుద్ధిగా ఉంటే నీ దేహం అంతా కూడా శుద్ధిగా ఉంటది. హృదయ శుద్ధి గల వారు ధన్యులు అని దేవుడు అంటున్నాడు. రెండోది దేవుని చూస్తారు. ఈ రోజైనా నిన్ను నువ్వు పరీక్షించుకుంటే నీ హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకున్నట్లయితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలు. నీ హృదయం పరిశుద్ధంగా ఉంటే నీ దేహం పరిశుద్ధంగా ఉంటది. ఎప్పుడైతే నీ హృదయము దేహం పరిశుద్ధంగా ఉంటుందో దేవుని వాక్యం చెప్తుంది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని. నా వైపు చూడాలా, అక్కడికి వెళ్ళి పరలోకం చూడాలని ఆశ కలిగిన వాళ్ళు ఇక్కడ ఇంటిని హృదయాన్ని, ఎవరి హృదయం ఎవరి ఇల్లు. వందనాలు. భయం వేస్తుంది నాకు. ఇక్కడ చూస్తాను మనల్ని అందరినీ పరలోకంలో నేను చూస్తానా లేదా? అపవాది అంటాడు, ఎప్పుడు ఏ ఇంటికి దూరదాం, ఏ ఇంటిని పడగొడదాం, ఏ ఇంట్లో ఆలోచనలు కలగజేద్దాం, ఏ ఇంట్లో పాపాన్ని రేపుదాం, ఏ ఇంట్లో రహస్యమైన పాపాలను పెడదాం. ఒక్కొక్కరి ఇంట్లో ఏముంటాయి తెలుసా? ఈ అందరి ఈ స్త్రీ ఈ ఇంట్లో. అందుకే వీళ్ళు తిరుగుబోతులు. బోతులు కరెక్ట్ చెప్పాను తెలుసా? తిరుగుబోతులు చెప్పండి. తిరుగుబోతులు ఏం చేస్తారంటే తెలుసా? యోబు దగ్గరకు వచ్చింది ఒక తిరుగుబోతు దయ్యం. ఎవరే నువ్వంటే, నేను అటు ఇటు తిరుగుతున్న దయ్యాన్ని. తెలుసు మీకు యోబు గ్రంథంలో చూపించాలా? తిరుగుబోతు దయ్యం ఏం చేస్తారంటే, తిరుగుబోతు దయ్యాలు ఏం చేస్తారంటే తిరుగుతా ఉంటాయి, ఇంటింటి కాడికి తిరుగుతా ఉంటాయి. ఎందుకు? ఎవరింటి మీద అగ్గుపుల్ల గీకి పెడదామా, వాళ్ళటి వీళ్ళకి చెప్దామా, వీళ్ళటి వాళ్ళకి చెప్దామా. పోస్ట్ మ్యాన్ కూడా తిరగలేడండి ఈ తిరుగుడు దయ్యాలు పట్టిన వాళ్ళు. ఈ తిరుగుబోతులు ఎట్లుంటారంటే ఇంటి ఇంటి కాడికి వందనాలు. తిరుగుబోతులు ఇంటింటి దగ్గరకు వస్తుంటే మీరు గమనించండి, ఈ దయ్యాలు పట్టిన వాళ్ళు ఇంటి దగ్గరకు వస్తారు, జాగ్రత్త. అందుకే నేను కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సింది వస్తుంది. ఎందుకు తెలుసా? నేను నేను నేర్చుకుంది మీకు నేను చెప్తున్నా, నేను నేర్చుకుంది నేను మీకు చెప్తున్నా. నేను నమ్మకమైన గొప్ప సేవ చేయాలంటే నా పాస్టర్మను తక్కువ మందితో తక్కువ మాట్లాడే విధంగా తయారు చేయాలనుకున్నా. ఎక్కువ మాట్లాడినారనుకో ఎట్టొట్టో అట్టొట్టో ఏ ఏ ఏ తీసుకొచ్చి పెట్టి నాకు అది కావాలి ఇది కావాలి ఇది కావాలని అన్నారనుకో ఇబ్బంది పడేది నేనే. ఆ స్కూల్కి వెళ్తుంది, వాళ్ళు అది పెట్టుకుంటారు ఇది పెట్టుకుంటారు ఇది పెట్టుకుంటుంది నానా చెప్పే కొద్దీ వాళ్ళకి ఆ బంగారు ఉంది ఈ బంగారు అనే కొద్దీ నేను ప్రభు పాదాలు పట్టుకొని నేను ఏమి ఇయ్యలేను. అనుకునేది ఒకటే, యేసు ప్రభు మనం సేవ చేస్తానికి వచ్చినామంటే ఓకేనండి, కరెక్టే. ఎందుకు చెప్తున్నావా? ఆ తిరుగుదయ్యాలు ఒకరి నుంచి ఒకరికి ఏం చేస్తాయి? ట్రాన్స్ఫర్ చేస్తాయి. ట్రాన్స్ఫర్ అయిన వెంటనే ఏమవుతాయి? అక్కడ డౌన్లోడ్ అప్లోడ్ అయిపోతాయి, ఇక్కడ డౌన్లోడ్ అయిపోతాయి. అక్కడి నుంచి వాళ్ళు అప్లోడ్ చేస్తారు, ఇక్కడ డౌన్లోడ్ అయిపోతాయి. డౌన్లోడ్ అయిపోయిన వెంటనే ఎవరి మీద ప్రెషర్ పడుతుంది? కాబట్టి జాగ్రత్త పడాలి. కొన్ని విషయాలు నేను జాగ్రత్త పడతాను. అమ్మో తక్కువ మాట్లాడేలా, ఎక్కువ మాట్లాడిస్తే ఏం చెప్తారు, ఏ ప్రాబ్లం. ఇదొకటే కాదండి, ఇది నేను చిన్నది, ఇదేం పెద్ద సమస్య ఏం కాదు. మాకు కావాల్సిన దేవుడు, దేవుని కొరకు బ్రతుకుతున్నా, నా దగ్గర ఇలాంటి ఏ ఉండవు. దేవుడు దేవుని కొరకు బ్రతికే జీవితం అంటే చంపుకునింది వాస్తవం. మొత్తానికి ఆలోచనలు, తలంపులు, కోరికలు కూడా చంపుకుంది. ఆత్మలు కావాలి, దాని కొరకు జీవించని చెప్పాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ తిరుగుబోద్దయ్యాలు చాలా డేంజర్.
శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని ధన్యులు, వారు దేవుని చూచెదరు, చూచెదరు.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని. మీలో దేవుణ్ణి చూడాలని ఎంతమంది ఆశ ఉంది? ఆశ ఉన్నోళ్ళు చేయి పైకి ఎత్తండి. దేవుని చూడాలంటే హృదయంలో శుద్ధి ఉండాలా. ఆయన చెప్పింది, ఈయన చెప్పింది, ఆ స్టోరీలు, ఈ స్టోరీలు, ఆ కథలు, ఈ కథలు, ఆ పాపాలు, ఈ పాపాలు, ఆ అబద్ధాలు, ఈ మోసాలు, ఆ కాడై నీ హృదయము అపరిశుద్ధత నింపబడింది అంటే నువ్వు దేవుని చూచేది అసంభవం. ఇది సత్యం, రాసుకో డైరీలో. నీ హృదయం ఎట్లుండాలంట? హృదయ శుద్ధి గలవారు ధన్యులు. ఈయన కోసం ఎన్ని రోజులు ప్రార్థన చేశానో, రా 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 అని చెప్పి చెప్పి ప్రార్థన చేసిన. ఈరోజు నిజంగా జ్యోతమ్మ వాళ్ళ భర్తను బాబుని తీసుకొచ్చింది. నాకు ఇంకా కోరిక, జ్యోతమ్మ నీ చిన్న కొడుకు ఈ పక్క గాడ్సన్ రైట్ సైడ్, పెద్ద కొడుకు లెఫ్ట్ సైడ్, గిటార్ కాయిష్ పెట్టుకొని వాయిస్తుంటే సేవలో బలు ఉంటుంది. ఏ తల్లిదండ్రుల కన్నా కొడుకులు వెళ్ళి దేవుడు ఇంతగా వాడుకుంటున్నాడు. అబ్బా రియల్ గ్రేట్. రావాలి ఆ స్థితికి పెంచాలి మరి మీ బిడ్డలు మీరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సేవకుడి మాట మీరు హృదయంలో తీసుకుంటే మండి వారిని అలా బ్రతికించి అలా దేవుని కొరకు రోసం కలిగిన వారిగా మీరు వారి కొరకు అలా ఆలాపించి కన్నీళ్లు గార్చి వారి దేవుని కొరకు నిలబెట్టుదురుగాక. విని మర్చిపోయే వాళ్ళు కాకుండా ఉందురుగాక. కష్టపడితేనే బ్లెస్సింగ్స్ అండి, ఊరికినే రావు. నువ్వు ఆ స్థితిలో మీ బిడ్డలు మీరు చూసినప్పుడే ఏమైనా కార్యాలు దేవుడు చేస్తాడు. లేకపోతే ఎంతమంది దేవుని నమ్ముకున్నా హృదయ శుద్ధి కలిగిన వాళ్ళే దేవుని చూస్తాడు. రెండోది, హృదయ శుద్ధి కలిగిన వారు పరలోకంలో ప్రభుత్వం ఉంటారు. కొదమ వాళ్ళంతా ఏముండదు. ఇలా దొంగ భక్తి దేవుడు అస్సలు విండు.
దొంగ భక్తుల్ని దేవుడు అస్సలు చూడండి. అందుకే బైబిల్ అన్నాడు కదా, గురిగిలను గోధుమలను వేరు చేస్తారు. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు మాత్రమే దేవుని చూచెదరు. దానికి నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి. నీ హృదయాన్ని నువ్వు సిద్ధం చేసుకోవాలా. ఎవరో చేసుకోరు, లోపల పెట్టుకున్నారనుకో. రైట్, ఇంకొక మాట కూడా చూద్దాం. కీర్తనలు 51:10.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము.
ఏందమ్మా, కీర్తనాకారుడు దగ్గర పడ్డాడు, యేసుప్రభు పాదాల దగ్గర పడ్డాడు. పడి ఏమంటున్నాడు?
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము.
దేవా నా యందు శుద్ధ హృదయము కలగజేయుము దేవా, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా.
నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము.
ఇప్పుడు ఫస్ట్ పాడైపోయింది ప్రభువా. బచ్చవాడు ఒక యాంగిల్ నేను చూశాను. చూసిన వెంటనే దేవుడి చిత్తం నా పట్ల పూర్తిగా మారిపోయింది. శాపాన్ని తెచ్చుకున్నా, నా శరీరము అపవిత్రపరచబడింది, నా శరీరంలోకి వ్యభిచారమైన ఒక దయ్యం వచ్చేసింది. ఆ దయ్యము ద్వారా నా హృదయము మారిపోయింది. నా హృదయము దేవునికి ఇష్టకరంగా లేదు. అయ్యా నేను పాడైపోయాను, నా వల్ల కావడం లేదు, నువ్వు నాతో నివాసం చేయకపోతే నాకు నెమ్మది లేదు, నా ఇంటిని నేనే పాడు చేసుకున్నా. ఎవరికి చోటిచ్చాడు? అపవాదికి చోటిచ్చాడు. అపవాది లోపలికి వచ్చేసింది. అపవాది లోపలికి వచ్చిన వెంటనే వచ్చినోడు గమ్ముకుంటే ఉంటాడా? ఉండడు. దావీదా, దావీదా, నువ్వు రాజువు, చిటికేచ్చి పనులు జరుగుతాయి, మెచ్చమని తెచ్చుకో. వాడు లోపలికి వచ్చాడు అనుకో, నీ పని అయిపోయి. వందనాలు. ఎక్కడికి? హృదయం లేక ఫోన్ చేసి 1 గంటకు నీకోసం ఎదురు చూస్తుంటా నైట్, ఆ టైంలో ఎవరు నిద్రపోతారు మేడి మీదకి అని ఫోన్ కట్ చేస్తే వీటికి 1 గంట దాకా నిద్ర రాదే. 1 గంట ఎప్పుడైతుందా? 1 గంట ఎప్పుడైతుందా? 1 గంట ఎప్పుడైతుందా? ఎప్పుడైతుందో 1 గంట? నిజమా అబద్ధమా? అని భక్తులు ఉంటుందండి. ఇక్కడ దావీదు ఏమైపోయినాడు తెలుసా? పోయింది హృదయం. హృదయం పోతేనే ఏం పోయింది? జాగ్రత్తగా పెట్టుకుని దాన్ని కృప చూపించిన ఆయన హృదయంలోకి జ్వరపడుతుంది. ఫస్ట్ నీ క్వశ్చన్ చెప్తా వినండి. ఏం కాదు, నువ్వు ధైర్యంగా ఉండు, ఆ దేవుడు గొప్పవాడు క్షమిస్తానులే అని సాతాను నీకు ఆశను చూపిస్తుంది, ప్రేరేపణ చూపిస్తుంది, నిన్ను నమ్మిస్తుంది, నిన్ను నట్టేట ముంచుతుంది. వందనాలు. అందుకే జాగ్రత్త, అందుకే జాగ్రత్త. దావీదు అలాగనే మోసపోయినాడు. అందానికి ఆకర్షితుడిగా మార్చబడ్డాడు. చూడకూడదని చూశాడు, లోపలికి తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత అది లోపలికి వచ్చిన గమ్ముగుండ్ల ఏం చేసింది దావీదును? దావీదా, నువ్వు మంచిగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను గొప్పగా నిలబెట్టినాడు. నువ్వు ఎప్పుడైతే బెత్షెబాతో పాపం చేశావో, ఆమెకు చోటిచ్చావో, ఆ దయ్యం ఆమెలో నుంచి నీకు వచ్చింది, నీలో నుంచి నువ్వు తొందరపడి నిర్ణయం తీసుకొని ఇంకా ఎన్నెన్నో జరిగినాయి. ఆ తర్వాత నువ్వు ఒక వ్యక్తిని, వాళ్ళ భర్తను చంపించినావు. ఆ తర్వాత చాలా ఇవన్నీ కూడా తెలుసు అని దేవుని ఆత్మ దావీదును విడిచిపోతుంటే దేవుడి దగ్గరకు వచ్చి కూర్చొని ఏడుస్తున్నాడు దేవుడు దావీదు, ప్రభువా నాకు శుద్ధ హృదయం దయచేయి. ఇంక పూర్తిగా చేదాటి భక్తులకి ఏడుస్తున్నాడు దేవుని దగ్గర. గమనించండి, ప్రభువా నాకు శుద్ధ హృదయము కలగజేయము.
కలుగజేయుము.
వందనాలు. ఇలా చిన్న మాట ఏంటంటే, హృదయం బాగా ఉండాలంటే ప్రార్థన బాగా చేసుకోవాలి. హృదయం బాగుండాలంటే ఏం చేయాలంట? హృదయం బాగుండాలంటే ఏం చేసుకోవాలంట? ప్రార్థన చేయాలి. నీ పాడైపోయిన హృదయాన్ని బాగు చేసే దేవుడే. నీ హృదయం ఎంత డ్యామేజ్గా ఉందో ఎవరికి తెలుసు? దేంతో నింపబడింది ఎవరికి తెలుసు? ఏం చంద్రమోహన్ కరెక్టే కదా? అందరి ఆలోచనలు అందరి తలంపులు ఎరిగిన వాడు సర్వశక్తుడైన దేవుడు. ఈరోజు హృదయం గురించి మాట్లాడుతున్నాడంటే హృదయాల్లో ఎవట్లు ఏమేమి ఉన్నాయో తెలియదు. జాగ్రత్త. మళ్ళీ చెప్తున్నా, యవ్వన బిడ్డల హృదయాలైతే అగోచరములు. వాళ్ళందరికాడికి ఎక్కువ ఇంకా దేవుని భయంతో ఉండాలి. అందరూ ఉండాలి, ఉండద్దని చెప్పను. వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పరిస్థితులు అంత చేదాటిపోయినాయి కాబట్టి. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, కీర్తనాకారుడు దేవుని సన్నిధిలో, ప్రభువా నా హృదయమును
శుద్ధ హృదయము కలుగ చేయుము.
శుద్ధ హృదయము కలగజేయమని ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడండి.
అంతరంగములో స్థిరమైన మనస్సును
నా అంతరంగములో స్థిరమైన ప్రభువు కోసం బ్రతకాలి, పరిశుద్ధంగా ఉండాలి, ఈ ఇంటిని కాపాడుకోవాలి, దేవుడి చిత్తము చేయాలి, వాక్యము లోపల ఉండాలి. అది ఎంతవరకు తెలుసా? చచ్చిపోయేంత వరకు నేను దేవునికి లోపడాలి, ఈ ఇంటిని బాగు చేసుకోవాలి. దుర్మార్గుడు, దుష్టుడు, అబద్ధకుడు, మోసవాడు, మోసగత్య, ఈ చెడ్డ పేరు నాకు తెచ్చుకోకూడదు. స్థిరముగా నేను చనిపోయేంత వరకు దావీదు మంచివాడు అనిపించుకోవాలి ప్రభా. స్థిరమైన బుద్ధి నాకు పుట్టించు ప్రభా. అందుకే ఆ ప్రార్థన దేవుడు విని దావీదు దేవునికి ఇష్టానుసారుడు. ఒక బెచ్చపాతో తప్ప పాపం చేసింది ఇక ఏది కూడా అని అంతగా ప్రార్థన చేస్తాడు. అర్థమవుతుందా? ఎందుకు ఇప్పుడు ఒక మాట చెప్తా వినండి. ఒక తప్పిదమని తెలిసిన తర్వాత దానికి వెనక్కి అడుగు వేసి దేవుని చిత్తము కాదు అని తెలుసుకున్న తర్వాత దాన్ని సెట్రెట్ అయితే ధన్యులం, సెట్రెట్ కాలేదనుకోండి నిజముగా కృపను కోల్పోయిన వారం అవుతాం మనం. జాగ్రత్త.
నీ మనసులో దేవుని వాక్యానికి మించి ఏదేది పుట్టింది అంటే తొలగించుకోండి. ఒకవేళ తొలగిపోకుండా ఉంటే ఉపవాసం ఉండండి, ప్రార్థన చేయండి. కోరికలు ఉన్నాయా, తలంపులు ఉన్నాయా, ఆలోచనలు ఉన్నాయా, ఉద్దేశాలు ఉన్నాయా, దాంతో నువ్వు సఫర్ అవుతున్నావా? దేవుని పాదాలు పట్టుకో. కొద్ది సమయం దాన్ని నువ్వు పూర్తిగా తుంచేసుకున్నట్లయితే జీవితకాలం అంతా హ్యాపీగా ఉంటావు. అది నీ మీదనే ఆధారపడింది. చూడు, కీర్తనకారుడు ఏం చేస్తున్నాడు బిడ్డ?
నా అంతరంగంలో స్థిరమైన మనస్సును
నా అంతరంగంలో స్థిరమైన మనుషును నూతనముగా పుట్టించు,
నూతనముగా పుట్టించుము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము.
నీ సన్నిధిలోంచి నన్ను తోసివేయకు,
నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము.
నీ పరిశుద్ధాత్మను అవతల నుండి తీసివేయకుము,
నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము.
నాకు మరలా నీ రక్షణానందం పుట్టించు ప్రభువా. కీర్తనకారుడు ఏం చేశాడంట? దేవుని సన్నిధిలో పోరాడి ప్రార్థించి కృపను పొందుకున్నాడు. రెండు చివరి మాటలకు వెళ్దాం. సామెతలు 4:23. సామెతలు 4:23.
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును.
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును.
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా
నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
నీ హృదయమును చాలా భద్రంగా కాపాడుకుని, హృదయాన్ని కాపాడుకున్నవాడు ధన్యుడు.
కాపాడుకొనుము.
హృదయాన్ని కాపాడుకున్నవాడు ధన్యుడు.
ధన్యుడు.
హృదయంలో చెడు లేకుండా చూచుకొని కాపాడుకున్నవాడు. అందుకే హృదయాన్ని ఏం చేసుకోవాలంట? దేవుని వాక్యముతో నింపబడాలి, ప్రార్థనతో నింపబడాలి, వాక్యానుసారం జీవితానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. అప్పుడే నువ్వు ధన్యుడిగా మార్చబడతావు. నీ హృదయము దేవుని వైపు త్రిప్పబడితే దైవ కార్యాలు బలంగా నీ జీవితంలో చూస్తావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట ఒక్కటి చెప్పి నేను ముగిస్తాను. ఏంటి మాట? హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 22. హెబ్రీ 9:22.
మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులు ఇట్టి బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను. కానీ పరలోక సంబంధమైనవి వీటికంటే శ్రేష్టమైన బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను.
రైట్. యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా మనము ప్రతిదీ కూడా శుద్ధి చేసేది ఏదైనా ఉందంటే అది యేసుక్రీస్తు యొక్క రక్తము.
రక్తం.
నీ కొరకు కలువరి సిలువలో బలియాగమైన రక్తాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడు నీ హృదయ శుద్ధి కలుగుద్ది. హృదయ శుద్ధి కది టైం అయిపోయింది కాబట్టి నేను చెప్తున్నా. కాబట్టి ఈ హృదయ శుద్ధిని నువ్వే కాపాడుకోవాలి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను.
ఈ ప్రియ బిడ్డలతో నువ్వు మాట్లాడిన ప్రతి అద్భుతమైన మాటను బట్టి నీకు వందనాలు. ఈ వాక్యం ప్రతి బిడ్డలో తండ్రి నీరు కట్టి ఫలింపచేసి బలమైన కార్యాలు జరిపించండి. దేవుడి మందిరపు పనిచేసే ప్రతి బిడ్డలను దేవుడి దూతలని మాట్లాడావు నాయన. ఆ బిడ్డలను ప్రత్యేకంగా నువ్వు దీవెనలతో మేళ్ళతో నింపండి. నిజముగా వారి భూమి మీద దేవుడు తన మహిమ కొరకు తన మందిరంలో సేవ చేయుటకు ఏర్పరిచినటువంటి దూతలని మాట్లాడిన ఆ మాటను బట్టి నీకు స్తోత్రాలు. రెండవది నాయన, నువ్వు ఇచ్చినటువంటి నీ చేతులతో తయారు చేసిన నీ దేహమును నీ బిడ్డలను తండ్రి జ్ఞాపకం చేసుకో. నీ దేహము దేవుని ఆలయము, అందులో పరిశుద్ధాత్మ దేవుడు నివాసము చేయుచున్నాడని రాయబడింది. ప్రభా, ఆ పరిశుద్ధాత్ముడు ఆ ఇంటిని నీటుగా ఉంచుకోవటకు వాక్యము ద్వారా, సేవకుల ద్వారా తండ్రి ప్రార్థన అనేక విధాలుగా మాట్లాడుతుండగా వారిలో బలమైన గొప్ప కార్యం జరుగునట్లుగా సహాయం చేయండి. వారు వారి ఇంటిని నాన్న ఇండు అనేటువంటి దేవాలయమును పరిశుద్ధపరచబట్టుకొని నీకు సాక్షులుగా ఉండుటకు కృప చూపించండి. కీర్తనాకారుడు తన ఇంటిని నాశనం చేసుకున్నప్పుడు, తన తండ్రి దేవాలయమును పాడు చేసుకున్నప్పుడు తిరిగి దేవుని పాదాలు పట్టుకున్నాడు. శుద్ధ హృదయం దయచేయమని, నూతనముగా స్థిరముగా జీవించే జీవితము దయచేయమని నీ పాద సన్నిధిలో ప్రార్థించాడని వ్రాయబడింది. అదేవిధంగా ఈరోజు వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో కూడా నాయన తండ్రి నీ పాద సన్నిధికి వచ్చి మోకాలేసి ఆ హృదయమును పరిశుద్ధంగా ఉంచుకునేటకు స్థిరముగా బ్రతుకు దినములల్లా నాయన అయా నువ్విచ్చిన ఈ దేహము దేవుని ఆలయము అని అంత పరిశుద్ధులు, అంత దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని ఈరోజు ఈ వాక్యమైన ప్రతి బిడ్డ తన జీవితంలో పొందుకొని అయ్యా ఆ గొప్ప పేరు పొందుకొని నువ్విచ్చిన ఆలయాన్ని అపవిత్రమ ఏమాత్రము చేయకుండా, సాతానికి ఎక్కడ చోటేయకుండా ప్రతి బిడ్డ నీ పాద సన్నిధిలో ప్రార్థన చేసి నీ బలమును పొందుకొని, కృపను పొందుకొని నీ యొక్క సాక్షిగా జీవించుటకు సహాయము చేసి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.